అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో మూడు పథకాలకు సంబంధించి ఆయన మనకు సంతకం అయితే చేయనున్నారండి. ఇది నిజంగా ఇంపార్టెంట్ అప్డేటు. చాలామంది ఏ పథకాలు విడుదల చేస్తున్నారని అడుగుతున్నారండి. ఈ నేపథ్యంలో మన సీఎం గారు స్పందిస్తూ మనకు అందరికీ ఉపయోగపడేటువంటి మహిళలకు, రైతులకు, అలాగే మనకు వాలంటీర్లకు సంబంధించి మనకు ఉపయోగపడేటువంటి మూడు పథకాలపైన అయితే సంతకం చేయబోతున్నారు, ఇక ఆదేశించబోతున్నారు అనమాట. ఇక ఆయన ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఆ మూడు పథకాలు ఏంటి, ఏ పథకాలను ఆయన ప్రారంభించబోతున్నారు, ఇక ఏ పథకాలకు సంబంధించి తొలి సంతకం చేయబోతున్నారు ఆయన అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక్కడ సింబల్ చూపిస్తున్న కదా నేను, లైక్ సింబల్ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోను ఈ యొక్క వీడియో లింక్ అనేది వస్తుందండి. ఆ లింకును మీరు వాట్సప్ మరియు ఫేస్బుక్ ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది, అర్హుల జాబితాల్లో మనకు లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా పిన్ టు పిన్ అయితే అందిస్తూ ఉంటానండి. దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ నోటిఫికేషన్ గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఏదైతే మన సీఎం చంద్రబాబు గారు ప్రకటించినటువంటి ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ పథకాలు, వీటి కోసం అయితే ఎక్కువగా ఎదురు చూస్తున్నారనమాట. ఇందులో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరి కాసేపట్లో మూడు పథకాలకు సంబంధించి సంతకాలు అయితే చేయబోతున్నారు. ఇక మూడు పథకాలు అమలు చేయాలని ఆదేశాలు కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఏ ఏ పథకాలు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుందనే వివరాలు అయితే మనం ముందుగా తెలుసుకుందాం. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా మనకు talliki vndanam అంటే గతంలో అమ్మఒడి, అమ్మఒడి అంటే మీకు బాగా అర్థమైపోతుంది. ఇక మన కొత్త ప్రభుత్వం ఈ అమ్మఒడి స్థానంలో talliki vndanam పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మొట్టమొదటగా ఈ నెలలో ఈ యొక్క talliki vndanam పథకాన్ని విడుదల చేయాలని, ఈ యొక్క talliki vndanam పథకానికి లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు మరి కాసేపట్లో. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో అంటే మహిళలు ఉన్నారో వారి పిల్లలను ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో అటువంటి మహిళల ఖాతాల్లోకి అమ్మఒడి talliki vndanam పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా ఎంతమంది పిల్లలున్నా కూడా మీ యొక్క పిల్లల ఎంతమంది పిల్లలు ఉంటారో ఆ పిల్లల యొక్క తల్లుల ఖాతాల్లోకి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందండి. మొట్టమొదటిగా ఇప్పుడు స్కూళ్ళు తెరిచి మనకు రెండు నెలలు కావస్తుంది. ఈ నేపథ్యంలో ఈ సంచలన నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి కాసేపట్లో ఈ యొక్క పథకానికి సంబంధించి అయినా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక అధికారులను అయితే ఆదేశించబోతున్నారు. ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేశారు. డేటా అనేది సేకరిస్తున్నాం, ఈ డేటా వచ్చిన వెంటనే కూడా తల్లుల ఖాతాల్లోకి వారు చదువుతున్నటువంటి పిల్లలను బట్టి వారికి అమౌంట్ అనేది విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక హామీని ఎట్టకేలకు అమలు చేయబోతున్నారనమాట. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి అనమాట. ఇక రైతన్నులందరూ కూడా కళ్ళు కాయలు కాసేలా ఈ ఖరీఫ్ సీజన్ లో పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు ప్రభుత్వ సాయం కోసం. ఇక ప్రభుత్వం అయితే రైతుల కష్టాలను గుర్తించి రైతులను ఆదుకోవడానికి ఇప్పటికే గతంలో బకాయిలు ఉన్నటువంటి గత ప్రభుత్వం బకాయిలు ఉన్నటువంటి డబ్బులను కూడా విడుదల చేసినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఆయన ఏదైతే ప్రకటించారో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు రంగం సిద్ధం చేశారు. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత కింద తొమ్మిది వేల రూపాయలను రైతుల కోసం విడుదల చేయబోతున్నారు. ఇక రెండోదిగా ఈ యొక్క పథకాన్ని ఇదే నెలలో ఈ నెల చివరి వారంలో అయితే విడుదల చేసి రైతులు ఇంకా ఎవరైనా సరే మిగిలిపోయి ఉంటే కూడా దరఖాస్తులు చేసుకునేలా వాళ్ళని ప్రేరేపించి వారికి అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారనమాట. ఇది రెండో పథకంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మొట్టమొదటిగా అలాగే రెండోదిగా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. మొట్టమొదటి పథకంగా మహిళల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలలో భాగంగా తొమ్మిది వేల రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు మరి కాసేపట్లో. ఇక మరి కాసేపట్లో మూడో పథకంగా వాలంటీర్లకు ఊహించని ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక వాలంటీర్లందరినీ కూడా రాజీనామా చేయనటువంటి ఎవరైతే లక్ష తొంభై వేల మంది వాలంటీర్లు ఉన్నారో వారందరినీ కూడా విధుల్లోకి తీసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి, అంటే ఎవరైతే గతంలో రాజీనామా, గత ప్రభుత్వంలో ఒత్తిడి కూడా తట్టుకొని రాజీనామా చేయకుండా ఎవరైతే కొనసాగుతున్నారో వారందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించి వారికి పదివేల రూపాయల జీతాన్ని ఇవ్వడానికి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో ఆదేశాలు జారీ చేయబోతున్నారండి. కాబట్టి వాలంటీర్లకు కూడా ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక వాలంటీర్లు రాజీనామా చేసిన వాలంటీర్లు అయితే ఎక్కడికక్కడ వినతి పత్రాలు ఇస్తున్నారు. ఇక మమ్మల్ని వాలంటీర్లుగా తీసుకోండి అని కూడా చెబుతున్నారన్నమాట. రాజీనామా చేసిన వారిని తీసుకునే పరిస్థితి అయితే లేదు, కానీ రాజీనామా చేయని వారిని కొనసాగించే అవకాశం అయితే ఉందన్నమాట. వారికి ప్రతి నెల కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ప్రతి నెల కూడా పదివేల రూపాయల జీతాన్ని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఈ విధంగా మూడు పథకాలకు సంబంధించి ఆయన సంతకం అయితే చేయబోతున్నారు. ఇక ఈ మూడు పథకాలతో పాటు అదనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతున్నారండి. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని, నిన్నటి రోజున ప్రారంభించాలని చూసినప్పటికీ కూడా ఇంకా దీనిపైన అధ్యయనం చేస్తున్నారు. అంటే ప్రభుత్వం ఇప్పటికే రెండు గత ఆ పక్కన మన పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణలో మరియు కర్ణాటకలో ఈ పథకం అవుతూ అమలవుతుంది. ఇక భారీ నష్టాలు అయితే చవిచూస్తుందన్నమాట. అంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అయితే పడుతుంది ఈ యొక్క ఉచిత బస్సు పథకం వల్ల. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. అలాగే పక్క రాష్ట్రాల్లో చూస్తే ఆటో సోదరులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మన రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి రాకూడదు, అంటే మనకు నష్టము రాకూడదు, అలాగే ఆటో సోదరు సోదరిమణులు అయితే ఇబ్బంది పడకూడదనే అంచనాలను మనకు దృష్టిలో పెట్టుకుని దానిపైన అయితే మనకు కసరత్తులు అయితే చేస్తున్నారు. అంటే ఏ విధంగా ఆటో వారికి న్యాయం చేయాలి, అలాగే ఆర్టీసీ నష్టాల్లో లేకుండా ఈ యొక్క పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలనే దానిపైన అయితే కసరత్తులు ప్రారంభించారు. ఇక ఉచిత బస్సు కూడా త్వరలోనే ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా మన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూడు పథకాలకు తొలి సంతకం చేసి వాటిని ఆమోదించాలని మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారనమాట. ఒక చిన్న కేబినెట్ మీటింగ్ లాంటిది అనేది పెట్టి దానిలో అయితే యొక్క పథకాలకు సంబంధించి ఆమోదం తీసుకుని బడ్జెట్లో కేటాయింపులు చేసుకుని ఈ పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.